Hi everyone, chicken leg piece fry ఎలా చేశాడో చూద్దాం రండి. దాంట్లో ఏమేమి వేసాడో చూద్దాం రండి. చికెన్ మసాలా పొడి, కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందైతే చికెన్ కడిగి పెట్టాడు. కొంచెం ఉప్పు, నిమ్మరసం, కార్న్ పౌడర్. ఇంకా వీటికి కావాల్సింది ఆయిల్. ఇంకా దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూద్దాం. లెగ్ పీస్ ఫ్రై అయితే చాలా టేస్టీగా, అదంతా టేస్టీగా ఉండటానికి సీక్రెట్ ఏంటో చెప్పనా? మా దినేష్ మామ చేశాడు. ఏం చేసుకున్న చికెన్ తీసుకొని మసాలా పట్టడానికి ఘాటులు పెట్టి పొయ్యి వెలిగించుకొని పొయ్యి మీద బాండీ పెట్టి ఆయిల్ పోసాడు. ఇంకా తర్వాత అయితే మసాలా బాగా కలిపేసుకున్నాడు. చికెన్ కి మసాలా బాగా పట్టించాడు. పావు గంట సేపు పక్కన పెట్టాడు. నెక్స్ట్ ఒక ప్లేట్ లో కార్న్ పౌడర్ వేసుకో కార్న్ పౌడర్ లో చిటికెడు ఉప్పు, చిటికెడు కారం వేసుకొని బాగా కలిపాడు. పావు గంట అయిపోయిన తర్వాత చికెన్ కి కార్న్ పౌడర్ రాసి పది పది నిమిషాలు పక్కన పెట్టి కార్న్ పౌడర్ పది నిమిషాలకి బాగా చికెన్ కి పట్టింది. ఆయిల్ వేడైంది, చికెన్ ఫ్రై చేసుకుందా. ఆగండి ఆగండి, ఊరికనే అలా వెళ్ళిపోకండి. వెళ్తూ వెళ్తూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోస్ అయితే చాలా ఉన్నాయి, సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ మాకు చాలా ఇంపార్టెంట్. చికెన్ అయితే డీప్ ఫ్రై అయిపోయింది. మా చికెన్ ఫ్రై మీకు నచ్చినట్టయితే మళ్ళా ఇంకొక వీడియోలో కలుద్దాం. Bye. Welcome to Bhavishya's World two thousand nineteen.